రమ్య దగ్గరికి డాక్టర్ గారు వచ్చి ఇలా అంటూ ఉంటారు. ఆదికేశవ గారు, మీ భార్య రిపోర్ట్స్ వచ్చాయి. ఆ రిపోర్ట్స్ అబ్జర్వ్ చేసి మేము గమనించింది ఏంటంటే ఈవిడికి సర్జరీ ఖచ్చితంగా పడుతుంది. కానీ సర్జరీ పడ్డా కూడా ఈవిడ బ్రతుకుతుందో బ్రతకదో ఛాన్సెస్ అయితే మాత్రం మేము ఇవ్వలేము. ఖచ్చితంగా చెప్పేస్తున్నాం. ఈవిడ ప్రాణాలకైతే మాత్రం మాకు సంబంధం లేదు. ఎలా జరిగితే అలా జరుగుతుంది. ఆ తర్వాత అంతా ఆ భగవంతుడి దయ అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రమ్య అయితే అక్కడ అలా ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక రమ్య చస్తుందో బ్రతుకుతుందో తెలియదు అని తెలిసి అక్కడ ఉన్న గౌతమ్, మల్లిక, బుజ్జి, ఆదికేశవ వాళ్ళ పిన్ని అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయి వాళ్ళైతే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మల్లిక అయితే ఎలాగైనా సరే మా అమ్మని నేను కాపాడుకుంటానని చెప్పి మల్లిక అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ గారు మా చేతుల్లో లేదు, తర్వాత మీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మల్లిక అయితే గుడి దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. సీతమ్మ తల్లి, రామయ్య తండ్రి, మా అమ్మని ఎలాగైనా మీరే బ్రతికించాలి. మా అమ్మ బ్రతకాలంటే నేను ఏమైనా చేస్తాను. మా అమ్మని మీరే బ్రతికించండి. మా అమ్మ బ్రతికి ఉండడం మాకు కావాలి అని చెప్పి మల్లిక అయితే ఆ రాముల వారిని కోరుకుంటూ ఉంటుంది. ఇంతలో ఆ మల్లిక మాటలకు ఆంజనేయ స్వామి అయితే ప్రత్యక్షమై మల్లికతో ఇలా చెప్తూ ఉంటాడు. అమ్మ, నీకు మీ అమ్మ బ్రతకాలి అంటే నీకు ఒక పని చెప్తాను, చేస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో మల్లిక అయితే చెప్పండి స్వామి అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆంజనేయ స్వామి ఇలా చెప్తూ ఉంటాడు. ఇక్కడ మారుమూలల్లో అక్కడ ఒక సీతారాముల విగ్రహం ఉంది. ఆ విగ్రహం దగ్గర కొన్ని ద్వీపాలు ఉంటాయి. ఆ ద్వీపాలన్నీ కూడా నువ్వు వెలిగించాలి. ఆ రాముల వారి విగ్రహం ముందు అఖండ ద్వీపం అని పెద్దది ఉంటుంది. ఆ జ్యోతిని మాత్రం అలా వెలిగించే ఉండాలి. నువ్వు కొన్ని శ్లోకాలు చెప్తాను, అవి చదువుతూ ఉండాలి. నువ్వు చదివినంతసేపు ఆ ద్వీపం ఆరిపోకుండా నువ్వు చూసుకోవాలి, అర్థమవుతుందా? నువ్వు కానీ అది పూర్తి చేసావంటే మీ అమ్మ ఖచ్చితంగా బ్రతుకుతుంది అని చెప్పి అంటారు. దాంతో మల్లిక అయితే సరే మా అమ్మ కోసం నేను ఏదైనా చేస్తానని చెప్పి అక్కడికి వెళ్ళి ఆ జ్యోతిని వెలిగిస్తూ ఉంటుంది. Please subscribe our channel.